Hyderabad Rayadurgam Malkam చెరువు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. మల్కం చెరువు వద్ద ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జిను కారు వేగంగా ఢీకొట్టింది. కారు నడుపుతున్న యువకుడు స్పాట్లోనే మృతి చెందాడు. అతివేగమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. మృతుడు ICFAI యూనివర్సిటీలో బీబీఏ చదువుతున్న చరణ్ గా గుర్తించారు. బిఎన్ఆర్ హిల్స్ నుంచి మెహదీపట్నంలోని ఇంటికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. యాక్సిడెంట్ లో కారు పూర్తిగా ధ్వంసమైంది. Hyderabad రాయదుర్గం మల్కం చెరువు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. మల్కం చెరువు వద్ద ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జిను కారు వేగంగా ఢీకొట్టింది. కారు నడుపుతున్న యువకుడు స్పాట్లోనే మృతి చెందాడు. అతివేగమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. మృతుడు ICFAI యూనివర్సిటీలో బీబీఏ చదువుతున్న చరణ్ గా గుర్తించారు. బిఎన్ఆర్ హిల్స్ నుంచి మెహదీపట్నంలోని ఇంటికి వెళ్తూ ఉండగా ప్రమాదం జరిగింది. యాక్సిడెంట్ లో కారు పూర్తిగా ధ్వంసమైంది. Hyderabad రాయదుర్గం మల్కం చెరువు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదానికి అతివేగమే కారణంగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ లైవ్ లో అందించడానికి మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు. రవి,
అక్షయ, ప్రస్తుతం స్పాట్ లో చూస్తే ఈ కారును చూస్తేనే అర్థం చేసుకోవచ్చు ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో. పూర్తిగా కారు నుజ్జు నుజ్జుగా మారిపోయింది. ఒక పెద్ద బలమైనటువంటి వస్తువుతో లేకపోతే భారీ క్రేన్ సహాయంతో క్రేన్ ను క్రష్ చేస్తే ఏ విధంగా మారుతుందో ఆ స్థాయిలో మారిపోయింది. అంటే అతివేగమే ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తుంది. బిఎన్ఆర్ హిల్స్ నుంచి చరణ్ మెహదీపట్నంలో ఉన్నటువంటి తన ఇంటికి వెళ్తున్నటువంటి క్రమంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. బిఎన్ఆర్ హిల్స్ నుంచి స్ట్రైట్ గా వచ్చి రాయదుర్గం వద్ద ఫ్లైఓవర్ కింద లెఫ్ట్ తీసుకుంటే మెహదీపట్నం వైపు వెళ్ళొచ్చు. కానీ ఒక్కసారిగా వేగంగా వస్తున్నటువంటి చరణ్ కారును కంట్రోల్ చేయలేకపోయాడు. దీంతో ఎదురుగా ఉన్నటువంటి ఫ్లైఓవర్ ను ఢీకొట్టాడు. అతివేగంగా ఉండడంతో ప్రమాదం చోటు చేసుకుంది. పూర్తిగా కారు నుజ్జు నుజ్జు అయిపోవడమే కాకుండా చరణ్ మృతదేహం కూడా నుజ్జు నుజ్జుగా మారిపోయినటువంటి పరిస్థితి. స్పాట్ లోనే చనిపోయాడు. చరణ్ మృతదేహాన్ని తీయడానికి కూడా చాలాసేపు పోలీసులు అదేవిధంగా స్థానికులు కష్టపడాల్సి వచ్చింది. మనం చూస్తున్నటువంటి ఆ ప్రాంతంలోనే ఫ్లైఓవర్ ముందు ప్రాంతంలోనే బలంగా ఢీకొట్టాడు. ఇటు రైట్ సైడ్ ఉన్నటువంటి బిఎన్ఆర్ హిల్స్ నుంచి చరణ్ అతి వేగంగా వస్తున్నాడు. తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. రాత్రి అక్కడే ఉండి ఎర్లీ మార్నింగ్ 3:34 అరౌండ్ ఆ టైంలో ఇంటికి వెళ్తున్నటువంటి క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. కారులో కేవలం చరణ్ మాత్రమే ఉన్నాడు. మరి ఎక్కడికి వెళ్ళాడు, ఎలాంటి కండిషన్లో చరణ్ ఉన్నాడు అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ రోడ్డు నుంచి ఇటువైపు వెళ్ళే రోడ్డు అంతా కూడా బిఎన్ఆర్ హిల్స్. బిఎన్ఆర్ హిల్స్ నుంచే చరణ్ వస్తున్నాడు. కారులో వేగంగా వస్తున్నటువంటి క్రమంలో లెఫ్ట్ సైడ్ మెహదీపట్నం వెళ్లే ప్రయత్నంలోనే కారు కంట్రోల్ కాకపోవడం, లెఫ్ట్ వైపు స్టీరింగ్ తను తిప్పలేకపోవడం, ఎందుకంటే అప్పటికే తను 180+ స్పీడ్లో ఉన్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. నేరుగా వచ్చి అక్కడ మనం చూస్తున్నటువంటి రాయదుర్గం ఫ్లైఓవర్ పిల్లర్ను బలంగా ఢీకొట్టాడు. దాంతో కారు పూర్తిగా నుజ్జు నుజ్జుగా మారిపోయినటువంటి పరిస్థితి. కారులో కేవలం చరణ్ మాత్రమే ఉన్నాడు. కారులో లభించినటువంటి ఆధారాలతో చరణ్ ICFAIలో బీబీఏ చదువుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. వాళ్ళ పేరెంట్స్ కు సమాచారం అందించారు. అయితే యాక్సిడెంట్ జరిగినటువంటి టైంలో వెహికల్స్ వెళ్తున్నటువంటి వాహనదారులు గమనించడం, ఆ తర్వాత పోలీసులకు చెప్పిన తర్వాత చరణ్ మృతదేహాన్ని బయటకు తీయడానికి దాదాపు 2 గంటల టైం పట్టినట్లుగా తెలుస్తుంది అంటేనే అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ మనం కార్ను కూడా చూసాం ఏ స్థాయిలో ఉందో, పూర్తిగా క్రష్ అయిపోయినటువంటి పరిస్థితి. మరి అతివేగం అయితే ప్రాథమికంగా ప్రమాదానికి కారణంగా చెప్పినప్పటికీ చరణ్ ఎలాంటి కండిషన్లో ఉన్నాడు, ఏదైనా పార్టీకి వెళ్ళి వస్తున్నాడా లేకపోతే మద్యం మత్తులో ఉన్నాడా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. పోలీసులు దీనిపైన విచారణ జరుపుతున్నారు. అక్షయ్.
ఓకే రవి.